B M P L Madanapalle news కి స్వాగతం.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత. ఈరోజు పెద్దపంజాణి మండలంలో వీరపల్లి గ్రామంలో మన వాల్మీకి బోయి మిత్రులందరూ వాల్మీకి ఎస్టీ కోసం నిరంతరంగా కృషి కృషి చేస్తామని చెప్పేసి, వాళ్ళు ముందుండి నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మన వాల్మీకులందరూ ప్రతి ఒక్క ఊర్లోన మన ఎస్టీ కోసము పోరాడతారని చెప్పేసి తెలియజేస్తూ ముందుకు నడుస్తామని చెప్పేసి, మా ఎస్టీ కోసము మేము వదిలేదే లేదని చెప్పేసి ఈ గవర్నమెంట్లు కూడా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ పెద్దపంజాణి మండలంలో ఉన్న వాల్మీకులందరూ ఏకదాటిగా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడున్న గవర్నమెంట్ మమ్మల్ని ఎస్టీలో చేస్తారని తెలియజేస్తున్న ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.